నమస్తే ఆటో డ్రైవర్ల అన్నలకు అందరికీ నమస్తే అన్న. మేలుకో ఆటో డ్రైవర్ అన్న ఒక టీముకు మేము రెడీ చేసినాము. చాలా సక్సెస్గా ఆపదలో ఉన్న డ్రైవర్లకు చాలా హెల్పింగ్ అయితే చేస్తున్నామన్న. మేము వెంకట్ శివ ముందుగా ఈ టీముకు మేము స్టార్ట్ చేసి ఖచ్చితంగా అయితే ఇప్పటికి ఇద్దరు ముగ్గురికి అయితే మేము హెల్పింగ్ చేయడం జరిగింది. మొన్న అయితే హార్ట్ అటాక్ తోటి చనిపోయిన డ్రైవర్కి మేము హెల్పింగ్ చేశాము. సోషల్ మీడియాలో అన్న మీ గ్రూప్లో మేము చేరుతామన్నా, మీ టీంలో మేము చేరుతామన్నా అని నెంబర్లు అయితే ఇస్తున్నారు. మేము అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ప్రతి ఒక్క ఆటో డ్రైవర్, హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్క ఆటో డ్రైవర్, ఓలా ఊబర్ రాపిడో నడిపే డ్రైవర్లు, మనోళ్ళు ఇంకా ఎవరైనా సరే మన ఆటో డ్రైవర్స్ ఖచ్చితంగా అయితే మన వాట్సాప్ గ్రూప్లో చేరండి. స్కానర్ పెడుతుండా, ఇది వన్ డేలోనే ఉంటుంది ఈ వీడియో, తర్వాత డిలీట్ చేస్తాము. ఎందుకంటే వాట్సాప్ గ్రూప్లో అయితే ఒక 1000 మంది వరకే ఉంటుంది. ఆ తర్వాత ఇది 4 అనమాట group, first second third fourth fifth వరకు ఉన్నాయన్న. 4లో ఇప్పుడు ఖాళీ ఉంది కాబట్టి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ రావాలి. సోషల్ మీడియా కాదు, తెలంగాణ మొత్తం ఈ మేల్కో ఆటో డ్రైవర్ అన్న టీము చాలా పెద్ద సక్సెస్ అయిపోయింది. అది దేవుని పుణ్యమా, అది కోసము మన ఆటో డ్రైవర్లు ఏ గవర్నమెంట్ పట్టించుకోకపోతే ఈ నిర్ణయం అనేది తీసుకున్న వెంకట్ శివ మీకు ఎల్లప్పుడూ మీకు ఏ ఆపదలు ఉన్నా సరే ఖచ్చితంగా ఏ నైట్ ఫోన్ చేసినా మీ ఇంటికి మేము వచ్చి హెల్ప్ చేస్తాము. ఏ ఆపద ఉన్నా ఏది ఉన్నా సరే మీరు ఫోన్ చేయండి. మా టీం అయితే ఎప్పుడు మీకు 24 అవర్స్లో ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటాము. జై ఆటో డ్రైవర్ అన్న, మేల్కో ఆటో డ్రైవర్ అన్న. ఈ ఓలా ఊబర్ ర్యాపిడో రేట్ల గురించి కూడా మేము పోరాడుతున్నాము. దానికోసము మీరందరూ ఖచ్చితంగా పోరాటం చేయాలి. ఏ ఆపదలు ఉన్న ఆటో డ్రైవర్కి అయినా సరే మీరు గ్రూప్లోకి వస్తే అంటే టైంపాస్గా వద్దన్న, ఇది ఖచ్చితంగా సీరియస్, ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి హెల్ప్ చేయాలి. అందుకోసం మీరు అందరు రావాలి, మాతో పోరాడాలి. మేము ఇద్దరం పోరాడితే కాదన్న, మీరందరూ రావాలి ఖచ్చితంగా. జై ఆటో డ్రైవర్ అన్న.